హాయ్ అండి, నేను చిన్నీని. నేను ఈరోజు మీకు తోటలో వంట చేసి చూపిద్దామని తోటలోకి వెళ్ళామండి. మా బావగారు వాళ్ళు, మా మరిది గారు వాళ్ళు వచ్చారనమాట. అయితే వాళ్ళు సరదాగా తోటలోకి వెళ్దామంటేను తోటలోకి వెళ్ళామండి. అక్కడ నాన్ వెజ్ చేసుకుందామని వంట అది అంతా అక్కడే చేసుకున్నాము. మటన్ కర్రీ చేశానండి అక్కడ, ఫిష్ ఫ్రై మటన్ కర్రీ చేశాను. అయితే మటన్ విడిగా వండాలంటే చాలాసేపు టైం తీసుకుంటుంది కదా. నాకు కూడా అక్కడ తోటలో అలానే చాలా టైం తీసుకుందండి మటన్ వండడానికి. అందరూ వచ్చారు కదా అని తోటలో వండుకుందాం తోటలో వండుకుందాం అని తోటలోకి వేసిపోయాం. అది ఎంతసేపు చూడండి, మేము తీసుకెళ్ళిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ సెట్ చేసుకుని కట్టెల పొయ్యి పెట్టి మటన్ కర్రీ చేశానన్నమాట. అయితే అది ఉడకలేదండి, చాలాసేపు ఉడకకపోతే మీకు చిన్న టిప్ అండి. ఏంటంటే మటన్ కర్రీ ఉడకకపోతే మామిడాకులు వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. మామిడి తోటలో మామిడాకులు వేసి మటన్ కర్రీ చేసుకున్నాం. చూసారా ఎంత బాగుందో కొటేషను.